మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు మరి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి మా వి మా అధికారి మా యొక్క మంత్రిగా వారిని కలిసి అభినందనలు చేయడం అనేటువంటిది మొదటిది. అదేవిధంగా ఏదైతే విద్యారంగంలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని వారి దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించడం అనేటువంటిది ప్రధాన లక్ష్యంగా మేము ఈరోజు nara lokesh గారిని కలవడానికి విచ్చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఏదైతే విద్యారంగం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక ప్రయోగశాలగా మార్చి విద్యారంగాన్ని పూర్తి స్థాయి ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. వన్ వన్ సెవెన్ జీవోని మరి ప్రభుత్వం బలవంతంగా తీసుకొని వచ్చి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు తరగతులని పా ఉన్నత పాఠశాలలో కలపడం ద్వారా మరి పాఠశాల విద్యని బడుగు బలహీన వర్గాల ప్రజలకి దూరం చేయడం జరిగింది. మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హై స్కూళ్ళలో ప్రాథమిక పాఠశాలని కలపడం వల్ల డ్రాపౌట్ల సంఖ్య పెరిగిన పరిస్థితి ఉంది. అదే క్రమంలో వివిధ భావజాలాలు కలిగినటువంటి విద్యార్థుల్ని ఒకే చోట చేర్చడం వల్ల మరి ఉన్నత పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయుల మీద పని ఒత్తిడి పెరిగిపోవడం జరిగింది. అసలు వ్యవస్థలో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు మాత్రమే ఉండడం ప్రాథమిక విద్య, అలాగే ఆరు నుంచి పది తరగతులు ఉండడం ఉన్నత విద్యగా ఉండడం అనేటువంటిది గత కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ క్రమాన్ని ప్రభుత్వం తప్పించి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించుకోవడం, ప్రాథమిక పాఠశాలల్ని ధ్వంసం చేయడం అనేటువంటి లక్ష్యంగా మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేసింది. నాడు నేడు పేరుతో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఏదైతే మూడు నాలుగు ఐదు తరగతుల్ని ఉన్నత పాఠశాలలో కలపడం ద్వారా మరి లక్షల రూపాయలు ఖర్చు అయితే అయినాయి, కానీ ఆ పాఠశాలలో విద్యార్థులు బయటికి వెళ్ళిపోవడం వల్ల మరి లక్షల రూపాయలు నిరుపయోగంగా పాఠశాలలు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మనం ప్రతి గ్రామంలో కూడా చూస్తున్న పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా మరి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి ప్రవీణ్ ప్రకాష్ ప్రభుత్వ ఉద్యోగుల మీద, ఉపాధ్యాయుల మీద పెద్ద ఎత్తున అవమానకరంగా వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా ప్రవర్తించినటువంటి పరిస్థితి ఉంది. ఆ అధికారి ఈరోజు తనంతట తానుగా మరి పదవి నుంచి తప్పుకొని పదవి విరమణ చేసిన పరిస్థితి ఉంది. ఆ వాసనలు ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఇవాళ కూడా వాళ్ళ భావజాలాన్ని మార్చుకోకుండా ఉపాధ్యాయుల మీద అవమానకరంగా మాట్లాడటం చాలా బాధాకరం. మరి అటువంటి అధికారుల పట్ల ప్రభుత్వం ఖచ్చితంగా ఒక వైఖరి తీసుకొని వారిని తప్పించాల్సిన అవసరం ఉంది.
నారా చంద్రబాబు నాయుడు గారు ఉపాధ్యాయుల పట్ల గౌరవంగా ఉండాలని అంత పెద్ద స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి గారే చెబుతుంటే దిగువ స్థాయిలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ కూడాను మరి ఉపాధ్యాయుల పట్ల దుర్మార్గంగా, అవమానకరంగా వాళ్ళకున్నటువంటి లోపాలను ఎత్తి చూపడం చాలా దారుణమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సదరు విషయాల్ని ఖచ్చితంగా పై అధికారుల దృష్టి తీసుకెళ్ళాం. అదేవిధంగా మరి రాబోయే కాలంలో మంత్రి వారి కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా ఉపాధ్యాయుల పట్ల, విద్యారంగం పట్ల సంయమనం పాటించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బాబు గారు వచ్చి నెల రోజులుగా అవుతుంది, ఇది ఎలా ఉందనుకుంటున్నారు మీ పాలన?
మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ముప్పై రోజుల పాలన గమనిస్తే ఈ ముప్పై రోజుల్లో మొదటి రోజు వారు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కార్యక్రమంలో వేదిక మీద జరిగిన ఒక చిన్న సంఘటన వారి యొక్క ఔన్నత్యానికి మనం గమనించవచ్చు. మరి ఆ ఔన్నత్యం ప్రకారమే వారు కూడా ఖచ్చితంగా ప్రజా సమస్యల పరిష్కారంలో కానీ, తన సహచర మంత్రులకు కానీ, మరి పార్టీ కార్యకర్తలందరికీ కూడాను మరి సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగులు, ఉపాధ్యాయుల పట్ల, ప్రజల పట్ల సమస్యల పరిష్కారంలో ముందుండాల్సిన అవసరం ఉందని తెలియజేయడం జరిగింది. అదే క్రమంలో వారు అధికారం చేపట్టిన వెంటనే అటు ప్రజా సమస్యల పరిష్కారం, అటు పోలవరం కానీ ఇటు అమరావతి కానీ వెంటనే చర్యలు తీసుకొని వాటి రూపురేఖలను మార్చడానికి తన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే విధమైనటువంటి ప్రయత్నం కొనసాగాలని కోరుకుంటా ఉన్నాం. అదే క్రమంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి గత ప్రభుత్వం ఏవైతే దారుణంగా ప్రవర్తించిందో వాటన్నిటినీ పరిష్కరించాల్సిన అవసరం కూడా ఈ ప్రభుత్వం మీద ఉందని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మాకు పిఆర్సీని బలవంతంగా మా నెత్తి మీద రుద్దేటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలో మరి వేల కోట్ల రూపాయలు డిఏ బకాయిలు ఉన్నాయి, ఏపీజీఎల్ఐ బకాయిలు ఉన్నాయి, పిఎఫ్ బకాయిలు ఉన్నాయి. ప్రతి నెలా కూడాను ఉద్యోగులుగా ఏపీజీఎల్ఐ, జెడ్టీపీఎఫ్ సంబంధించి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల సబ్స్క్రిప్షన్ ప్రభుత్వానికి వస్తూ ఉంటే దాంట్లో కేవలం నలభై యాభై కోట్ల రూపాయలు మరి విత్డ్రాల్స్ కానీ లేదా లోన్ల రూపంలో ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం మా డబ్బులు కట్టిన డబ్బుల్లోంచి ఒక యాభై కోట్లు ఇవ్వడానికి గత ప్రభుత్వం ఇవ్వకుండా ఆ డబ్బులను కూడా దుర్వినియోగం చేసిన పరిస్థితి ఉంది. పెళ్ళి పేరంటం కోసం ఖర్చు పెట్టుకున్న పెట్టుకున్నటువంటి లోన్లు కూడా రాక వడ్డీలకు తీసుకొని అక్కడ వడ్డీ కట్టడం, ఇక్కడ డ్రా చేసినటువంటి డబ్బుల నుంచి వడ్డీ ప్రభుత్వం నుంచి ఎగ్గొట్టడం కూడా చేయడం జరిగింది. అటువంటివన్నీ తొలగించాలని, అదేవిధంగా ఎప్పటి నుంచో ప్రభుత్వోద్యోగులకి సిపిఎస్ విధానం, ఆ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని ఎప్పటి నుంచో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల నుంచి పెద్ద ఎత్తున కోరుతూ ఉన్నారు. మరి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సమస్య పరిష్కారానికి తీవ్రంగా కృషి చేస్తానని తెలియజేశారు. కాబట్టి ఆ సమస్య పరిష్కారం కూడా ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు అనుకూలంగా ఓపీఎస్ విధానం మాత్రమే అమలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
గత ప్రభుత్వంలో మీ శాలరీ లేట్ అయ్యని పడేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాలరీ ఏ టైంకి?
ప్రస్తుతం గత ప్రభుత్వంలో మా శాలరీస్ పరంగా వస్తే దాదాపుకు ఎప్పుడు పడుతుంది అనేటువంటిది మనకు తెలియని పరిస్థితి. ఈ రోజు ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు ఒక గృహం ఏర్పాటు చేసుకోవాలన్నా ఏదైనా కానీ లోన్లు తీసుకునే పరిస్థితి ఉంది. మరి లోన్లు మనం కట్టాలి అంటే ఏ టయానికి కట్ట కడతామో తెలియక సిబిల్ స్కోర్ కూడా నష్టపోయిన పరిస్థితి ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చి రెండు నెలలే కాబట్టి ఈ రెండు నెలల నుంచి కూడా మాకు ప్రస్తుతానికి సక్రమంగానే పడుతుంది. భవిష్యత్తులో ఇదే విధానం కొనసాగించాలని కోరుతున్నాం. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి సరెండర్ లీవ్ బకాయిలు, రిటైర్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వెంటనే చెల్లించాలని కోరుతున్నాం. ఏదైతే రిటైర్ అయిన ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఉన్నారో తాను రిటైర్ అయిపోయిన తర్వాత ఇల్లు కట్టుకోవాలనో, పెళ్లి వాళ్ళ పిల్లల పెళ్లి కోసం ఆరోగ్యపరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఖర్చు చేసుకోవాలని ఎదురు చూసేటువంటి వారు మరి డబ్బులు రాక అనేక ఇబ్బందులు గురవుతున్నారు. వారి ఇబ్బందుల్ని ప్రభుత్వం గమనించి మరి వీటి మీద కూడా సరైన నిర్ణయం తీసుకొని బకాయిలు చెల్లించడానికి వారు ప్రయత్నించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాను.
మీ పేరు సార్?
నా పేరు శివనారాయణ అండి. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను.